గతంలో ఎప్పుడైనా ఏ ప్రభుత్వమైనా కానీ ఎలక్షన్లో మాత్రమే కనిపించేవాళ్ళు. మా నాయకుడు ఏదో ఒక కారణం, ఏదో ఒక సొట్టు పెట్టి సమావేశాలు ఏర్పాటు చేయాలి. సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు ప్రభుత్వం చేసే విధానాలు ఏమున్నాయి, అలాగే అక్కడ ప్రజలు గుమ్మి కూడినప్పుడు అన్నా మా వాళ్ళలో ఈ సమస్య ఉంది, మాకు ఈ ప్రాబ్లం ఉంది, చెయ్యాలి అని అడిగే హక్కుని కల్పించిన నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఏదైనా చిన్న సమస్య ఉంటే మీరు అడుగుతారు. నెక్స్ట్ మీటింగ్ పోయేటప్పుడు నాయకులు భయం అంటుకుంటుంది, ఏమయ్యా మొన్న వాడికి పోయింటివి, ఈ సమస్య ఉంది, ఈ సమస్య చేయలేకుంటే మాకు ఇబ్బంది కదా అనే ఆలోచన విధానాన్ని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నేర్పినారు. ఒకటేమంటారంటే మా ప్రభుత్వ విధానాలు కానీ ప్రజలతో బాగుండాలి, ప్రజలతో కష్టసుఖాలు పంచుకోవాలి, ప్రజా సమస్యలు ఏమైనా కానీ నాయకుల దృష్టికి వచ్చినప్పుడు వెంటనే పరిష్కరించాలి అనే ఉద్దేశంతోనే మా ప్రభుత్వం చేపట్టింది. చాలా మంది ఏమన్నా మొన్న పింఛన్ ఒకటి ఇచ్చినారు కదనా, గతంలో రెండు వందల రూపాయలుండే పింఛన్ని వెయ్యి రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారు, వెయ్యి రూపాయలు రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు, రెండు వేల నుంచి మూడు వేలు ఐదు ఎప్పుడు చేసినారంటే ఐదేళ్ళు చేసినారమ్మా. కానీ మా ముఖ్యమంత్రి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేసినారు తల్లి. ఇంకా చాలా మంది ఏమన్నా మాకి అమ్మఒడి సంబంధ తల్లికి వందనం కానీ, ఆర్టీసీ బస్సుల్లో కానీ, అలాగే గ్యాసులు కానీ ఎప్పుడు వస్తాయని అడుగుతున్నారు. తల్లి ఖచ్చితంగా మాట ఇచ్చినాం, మాట కట్టుబడి సాధ్యమైనంత తొందరగా చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నామా.